Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి రెడ్ క్రాస్ భవనం నందు కావలిలో ప్రముఖ హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థలో క్రియాశీలక సభ్యులు మారుబోయిన నాగరాజు, శ్రీమతి నీలిమ 22వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా నాగరాజు 19వ సారి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అలాగే నాగరాజుకు ప్రియమిత్రులు హ్యాపీ సేవా సంస్థ ఉపాధ్యక్షులు విజయ్ దేవరకొండ 12వసారి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా హ్యాపీ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు షేక్ బాషా, అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ, ఈ రోజు మా సంస్థలో ముఖ్యమైన సేవా తత్పరులు మారుబోయిన నాగరాజు, శ్రీమతి నీల్మా పెండ్లి రోజు రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందని, ఆ దంపతులకు మా సంస్థ ద్వారా హార్దిక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నామని, అలాగే విజయ్ దేవరకొండ ఎంతో ఉత్సాహంగా ఇష్టంగా ముందుకు వచ్చి మిత్రునికి సంఘీభావం హ్యాపీ సేవా సంస్థకు ప్రేమాభిమానంగా రక్తదానం చేయడం చాలా ఆనందకరమైన విషయం అని తెలిపారు. రక్తదానం చేయండి, ఒకరు ప్రాణాలు కాపాడండి. పై కార్యక్రమంలో జాగో సేవా సంస్థ షేక్ జమీర్, పూల చానా, Bharat Kumar, staff nurse J Seshamma పాల్గొన్నారు. మాకు అన్ని విధాలు సహకరించిన రెడ్ క్రాస్ నిర్వాహకులకు ధన్యవాదాలు అని తెలిపారు.
కావలి రెడ్ క్రాస్ భవనం నందు కావలిలో ప్రముఖ సామాజిక సేవా సంస్థ హ్యాపీ సేవా సంస్థ, ఆ సంస్థలో క్రియాశీలకంగా వెన్నెముకగా పనిచేసేటటువంటి ఇద్దరు మంచి వ్యక్తులు ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మారుబోయిన నాగరాజు గారు, నీలిమ ఈ ఇద్దరు ఆదర్శ దంపతులు వారి 22వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా మారుబోయిన నాగరాజు 19వసారి ఈరోజు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా మారుబోయిన నాగరాజు నీలిమ గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి మిత్రులు విజయ్ దేవరకొండ ఈయన కూడా ఎంతో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఎంతో మందికి ఎంతో విధంగా సహాయ సహకారాలు అందిస్తున్న మంచి వ్యక్తి దేవరకొండ విజయ్. ఈ నేపథ్యంలో 12వసారి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. పెళ్లి రోజున ఆదర్శ దంపతులు వాళ్ళు వారికి స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా రక్తదానం చేయడమే కాకుండా హ్యాపీ సేవా సంస్థలో ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ గనీ బాషా ఏదో ఒక మంచి కార్యక్రమం ప్రతిరోజు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న సందర్భం. ఈ కార్యక్రమంలో ఆ హ్యాపీ సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు ఎస్కే భాష, నేను, ఆ సంస్థలో క్రియాశీలక సభ్యుడు పూల జానా, అట్లాగే విజయ్ దేవరకొండ, నాగరాజు గారు, జమీర్, మేమందరం కూడా వచ్చి ఈరోజు సంఘీభావం తెలిపి వారు రాబో రోజుల్లో కూడా మరెన్నో రక్తదానాలు చేయాలని, ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, హ్యాపీ సేవా సంస్థను 3 పూలు 6 కాయలుగా విరాజిల్లేటట్టు చేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందాలని, గరీబ్ బాషాకు అన్ని విధాల సహాయ సహకారాలు మేమందరం రాబో రోజుల్లో కూడా అందిస్తామని ఈ రక్తదాన శిబిరం రోజున వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. మేము అందరికీ మా యొక్క హృదయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, రక్తదానం చేయండి, ఒకరి ప్రాణం నిలబెట్టండి. కారణం ఏంటంటే మనం ఎన్నిసార్లు రక్తం ఇచ్చినా కూడా మనకి ఎటువంటి అపాయం రాదు. మనం ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఆ రక్తం వల్ల మనకి సమకూర్చే అవకాశం ఉంది. కాబట్టి రక్తదానం చేయడానికి ముందుకు రండి, రక్తదాన శిబిరాలు కూడా పాల్గొనండి. ఎంతోమంది ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు మీ సహకారం అందించి వారి జీవితాలు వెలుగు నింపాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.